నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు చూస్తే రోజు రోజుకి రకరకాల వ్యూహాల మధ్య నడుస్తున్న తరుణంలో మంగళగిరి నియోజకవర్గంలో 2019లో లోకేష్ మీద విజయం సాధించిన ఆళ్ల రామకృష్ణారెడ్డి అలియాస్ ఆర్కే. మంగళగిరిలో జరిగిన కొన్ని పరిణామాలు, ఎక్కువగా చేనేత సామాజిక వర్గానికి చెందిన ఓట్ బ్యాంకు కానీ ప్రజలు కానీ ఆ ప్రాంతాలు ఎక్కువ ఉండడం వల్ల 2024 ఎన్నికల్లో గంజి చిరంజీవిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వైసీపీ అధిష్టానం ప్రకటించింది. మరి దాంతో మనస్తాపానికి గురైన ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆగమేఘాల మీద వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత మరి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత, ఆవిడ పిసిసి అధ్యక్షులుగా పదవి చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో మరి షర్మిల గారితో ప్రయాణం చేశారు. ఇప్పుడు ఈ రోజున మళ్ళీ మనసు మార్చుకుని వైసీపీలోనే కొనసాగాలి, రాజకీయ జీవితం అంతా కూడా వైసీపీతోనే ఉంటుంది, జగనన్నతోనే నా ప్రయాణం అంటూ కొద్దిసేపటి క్రితం ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ, బీసీ, మైనార్టీలు ఈ మూడు వర్గాలకి జగనన్న ఇస్తున్న ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకునే మళ్ళీ వైఎస్ఆర్సీపీలోనే కొనసాగాలని నిర్ణయించుకుని మళ్ళా జగనన్న దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్సీపీతో కొనసాగడానికి నిర్ణయించినట్టు జగనన్నతో చెప్పి పార్టీలో కొనసాగదని చెప్పి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. ఎందుకు పార్టీకి రాజీనామా చేశారు, ఎందుకు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు, ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, మళ్ళా వైసీపీలోకి ఎందుకు వచ్చారు, రకరకాల దీని వెనక పెద్ద కథ. వారు సోదరుడు అయోధ్య రామిరెడ్డి గారు రాజ్యసభ సభ్యులు, మరి వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నాయకులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా నమ్మినవంటూ ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు. మరి తాజాగా జరిగిన రాజకీయ పరిణామాలు పరిస్థితులను బట్టి మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని వైసీపీలో కొనసాగాలని తెరవనక చేసిన మంతనాలు ఫలించాయి. ఆర్కే మళ్ళీ వైసీపీలో కొనసాగడానికి నిర్ణయించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని వారిని ఆత్మీయతతో నడుము మీద చేయివేసి వారిని భవిష్యత్తు రాజకీయాల్లో మంచి భవిష్యత్తు ఉంది, ఇంకా బాగా పనిచేయనట్టుగానే వారిని సముదాయిస్తూ వారిలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదేమైనా రాష్ట్రంలో వైఎస్ షర్మిల గారి పార్టీలో కాంగ్రెస్లోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పార్టీలో చేరతారని ప్రచారం జరిగిన తరుణంలో కాంగ్రెస్లో చేరిన ఏకైక ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నెల రోజులు తిరగకముందే మళ్ళా వైసీపీలోనే కొనసాగాలని నిర్ణయించుకోవడం ఈ తాజా రాజకీయ పరిస్థితులకు ఒక మచ్చుతునకగా ఉంది. ప్రస్తుతం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వైసీపీలో ఉన్నారు, వైసీపీతోనే కొనసాగుతారు, వైసీపీతోనే ప్రయాణం చేస్తారు. మంగళగిరిలో 24లో నారా లోకేష్ గారిని ఓడించడానికి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. గంజి చిరంజీవి గారికి తోడుగా మంగళగిరిలో పార్టీని బలోపేతం చేసి నారా లోకేష్ గారిని ఓడించి సత్తా సాటాలనే లక్ష్యంతో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నట్టు మనకున్న సమాచారం. మరి రోజు రోజుకి మారుతున్న ఈ తాజా రాజకీయాల్లో ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.